Hi friends, welcome to M A L news. ఈ వీడియోలో ముఖ్యంగా rythu bandhu రెండో విడత నిధులకు సంబంధించి మరొక అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరొక రెండు మూడు రోజుల్లో rythu bandhu అయితే అమౌంట్ అయితే రైతుల ఖాతాలో వేస్తున్నారన్నమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలంటే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకోవచ్చు, అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం అనమాట. rythu bandhu అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతలుగా అమౌంట్ అయితే వేస్తుంది. ఇక్కడ మనకు తెలిసిందే, ఎకరానికి ఐదు వేలు చొప్పున అయితే వేస్తున్నారు. అయితే ఆల్రెడీ మొ మొదటి విడత వేయడం జరిగిందన్నమాట రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి. ఇప్పుడు రెండో విడత అమౌంట్ వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయితే చేస్తుంది. రెండో విడత అమౌంట్కి సంబంధించి మనకి ఎప్పటి నుంచి వేస్తారు ఏంటి అనే దానికి సంబంధించి రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి డేట్స్ అయితే ఇవ్వనున్నారనమాట. రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాలోకి నేరుగా ఇక్కడ యాసంగి rythu bandhu అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. ముఖ్యంగా rythu bandhu పథకానికి సంబంధించి ఇటీవల అమౌంట్ పెంచుతామని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. కానీ దానికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రాలేదనమాట. తొందరలోనే మనకు వస్తాయి. వచ్చిన వెంటనే మీకు ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇంకా నెక్స్ట్ ఒక త్రీ డా త్రీ are four డేస్లో దీనికి సంబంధించి డేట్స్ అయితే ప్రకటించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత rythu bandhu నిధులకు సంబంధించి. వచ్చిన వెంటనే మీకు ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఇస్తుంటాను, ఫాలో అవుతుండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.